ప్రపంచ టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ ఇప్పుడు పాకిస్తాన్లో వారి కార్యకలాపాలను నిలిపివేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారా? పాకిస్తాన్లో 25 సంవత్సరాల పాటు వారి సేవలు అందించినటువంటి మైక్రోసాఫ్ట్ సంస్థ ఇప్పుడు పాకిస్తాన్కి బై బై చెప్పేందుకు సిద్ధమైందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది అంతర్జాతీయ నిపుణులు. ఇంతకీ మైక్రోసాఫ్ట్ సంస్థ అసలు పాకిస్తాన్కి ఎందుకు బై బై చెప్పాలనుకుంటుంది? పాకిస్తాన్లో 25 సంవత్సరాల పాటు వారి సేవలు అందించినటువంటి మైక్రోసాఫ్ట్ సంస్థ ఇప్పుడు పాకిస్తాన్లో వారి కార్యకలాపాలను ఎందుకు నిలిపివేయాలనుకుంటుంది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. పాకిస్తాన్కు మైక్రోసాఫ్ట్ బై బై కారణం అదేనా? ప్రపంచ టెక్ దిగ్గజ సంస్థల్లో ఒకటైనటువంటి మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్లో తమ కార్యకలాపాలను మూసివేసింది. దాదాపు 25 ఏళ్ల పాటు అక్కడ సేవలు అందించినటువంటి ఈ టెక్ దిగ్గజం తాజాగా పాకిస్తాన్కి బై బై చెప్పింది. ఈ విషయాన్ని అధికారికంగా వెల్లడించనప్పటికీ ఆ సంస్థ పాక్ CEO ఒక ప్రకటనతో ఈ విషయం అయితే బయటకు వచ్చింది. దాదాపు వేలాది మందికి మైక్రోసాఫ్ట్ లే ఆఫ్ ప్రకటిస్తున్నటువంటి సమయంలోనే ఈ కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. పాకిస్తాన్లో ఉన్నటువంటి మైక్రోసాఫ్ట్ తమ కార్యకలాపాలు అధికారికంగా మూసివేస్తున్నట్లుగా నాకు తెలిసింది. ప్రస్తుతం అక్కడ పనిచేస్తున్నటువంటి కొంతమంది ఉద్యోగులకు ఈ సమాచారం అందింది. అలా ఓ శకం ముగిసింది అని పాక్లో మైక్రోసాఫ్ట్ CEOగా ఉన్నటువంటి జవాద్ రెహమాన్ ఆయన ప్రకటించారు. దీంతో అసలు పాకిస్తాన్లో మైక్రోసాఫ్ట్ అనేటువంటి సంస్థ అక్కడ వారి కార్యకలాపాలను కొనసాగించకూడదనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా, అక్కడ వారి కార్యకలాపాలను నిలిపివేసినట్లుగా కూడా అధికారికంగా ఇంకా ప్రకటించనప్పటికీ ఆ దేశంలో ఉన్నటువంటి మైక్రోసాఫ్ట్ CEO అయినటువంటి జవాద్ రెహమాన్ మాత్రం ఆయన ప్రకటించడం జరిగింది. పాకిస్తాన్లో మైక్రోసాఫ్ట్ సంస్థ తన కార్యకలాపాలను అధికారికంగా మూసివేసినట్లుగా నాకు తెలిసింది. ప్రస్తుతం ఇక్కడ పనిచేస్తున్నటువంటి కొంతమంది ఉద్యోగులకు ఈ సమాచారం అందింది. అలా ఓ శకం ముగిసింది అంటూ పాక్లో మైక్రోసాఫ్ట్ CEO Jawad Rehman ప్రకటించారు. అయితే ఈయన ఆధ్వర్యంలోనే మార్చి 7, 2000లో మైక్రోసాఫ్ట్ అక్కడ కార్యకలాపాలను మొదలుపెట్టింది. దాదాపుగా 25 సంవత్సరాల పాటు, అంటే మార్చి 7 నుంచి మార్చి 7, 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు పాకిస్తాన్లో మైక్రోసాఫ్ట్ సంస్థ ఈ 25 సంవత్సరాల పాటుగా అక్కడ వారి సేవలు అందిస్తూ వస్తుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ సంస్థ భారీగా లేఆఫ్ను ప్రకటిస్తున్నటువంటి నేపథ్యంలోనే అసలు పాకిస్తాన్లో వారి సేవల్నే ఇక కొనసాగించకూడదనేటువంటి నిర్ణయానికి మైక్రోసాఫ్ట్ వచ్చినట్టుగా తెలుస్తోంది. అందులో భాగంగానే అక్కడ కూడా వారి కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని మూసివేయాలనేటువంటి ప్రయత్నం అయితే మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. వాణిజ్య కార్యకలాపాలే కాకుండా పాకిస్తాన్ డిజిటల్ జర్నీలో మైక్రోసాఫ్ట్ కీలకంగా వ్యవహరించింది. గ్రామీణ ప్రాంతాల్లోని పాఠశాలల్లో కంప్యూటర్ ల్యాబ్లను ఏర్పాటు చేసింది. విద్యా సంస్థలతో కలిసి పనిచేయడంతో పాటుగా చిన్న వ్యాపారులకు సాంకేతికతను దగ్గర చేసింది. అలా పాక్ యువతకు ఓ అవకాశాన్ని అందించేందుకు ప్రయత్నాలు చేశామంటూ జవాద్ ఆయన పేర్కొన్నారు. ఇక అసలు పాకిస్తాన్ నుంచి మైక్రోసాఫ్ట్ సంస్థ వారి సేవలను ఎందుకు నిలిపివేయాలనుకుంటుంది, ఎందుకు నిష్క్రమిస్తుంది అనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. పాకిస్తాన్లో తన కార్యకలాపాలను నిలిపివేయడం పైన మైక్రోసాఫ్ట్ అధికారిక ప్రకటన చేయనప్పటికీ మారుతున్నటువంటి రాజకీయ స్థితిగతులు, వాణిజ్య పరిస్థితులు క్షీణించడం, అస్థిర ఆర్థిక వ్యవస్థ వంటివి ప్రధాన కారణాలుగా భావిస్తూ ఉన్నారు. తరచుగా ప్రభుత్వం మారడం, అధిక పన్నులు, కరెన్సీ ఒడిదుడుకులు, సాంకేతికతలను దిగుమతి చేసుకోవడంలో ఇబ్బందులు వంటి అంశాలు ఈ టెక్ దిగ్గజానికి సవాలుగా మారినట్టుగా తెలుస్తోంది. మరోవైపు 2024 ఆర్థిక సంవత్సరానికి గాను పాకిస్తాన్ వాణిజ్య లోటు 24.4 బిలియన్ డాలర్లకు చేరింది. జూన్ 2025 నాటికి విదేశీ మారక నిల్వలు కూడా 11.5 బిలియన్ డాలర్లకు పడిపోయాయి. ఇవన్నీ టెక్నాలజీ దిగుమతులతో పాటుగా పెట్టుబడిదారుల విశ్వాసం మీద ప్రతికూల ప్రభావం చూపినట్లుగా తెలుస్తోంది. పాక్ ఆర్థిక పతనమే ఇప్పుడు మైక్రోసాఫ్ట్ సంస్థ పాకిస్తాన్లో వారి కార్యకలాపాలను, వారి సేవలను నిలిపివేయడానికి ప్రధాన కారణంగా మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకోవచ్చు. తాజా పరిణామం మీద పాక్ మాజీ అధ్యక్షుడైనటువంటి డాక్టర్ ఆరిఫ్ ఆల్వి ఆయన స్పందించారు. రాజకీయ అస్థిరత కారణంగా అవకాశాలను కోల్పోతున్నామంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పాక్లో తన కార్యకలాపాలను మూసివేయాలని మైక్రోసాఫ్ట్ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఆర్థిక వ్యవస్థ భవిష్యత్తుకు ఇబ్బందికర పరిణామం అంటూ కూడా ఆయన తెలియజేశారు. అలాగే 2022లో బిల్ గేట్స్ పాక్ పర్యటనకు వచ్చినప్పుడు నాతో భేటీ అయ్యారు. అప్పుడు ఆయన ఇక్కడ ఎందుకు పెట్టుబడులు పెట్టడం లేదని ప్రశ్నించి ఆయన నేను అందుకు ఆయన సమాధానం చెప్తూ నాటి ప్రధాని ఇమ్రాన్ ఖాన్ అలాగే సత్యానాథలతో మాట్లాడించారు. అనంతరం భారీగా పెట్టుబడులకు ప్రణాళికలు రచించాం. కానీ కొంతకాలానికే ప్రభుత్వం మారడం, తదనంతరం పరిణామాల నేపథ్యంలోనే మైక్రోసాఫ్ట్ వియత్నాం వైపు వెళ్ళిపోయింది. పాక్ ఇప్పుడు సుడిగుండంలో చిక్కుకుపోయింది. నిరుద్యోగం, నిపుణుల విదేశాలకు తరలిపోవడం, అలాగే కొనుగోలు శక్తి తగ్గడం వంటి ఆర్థిక పునరుద్ధరణకు అంతు చిక్కని సమస్యగా ఇప్పుడు మారిపోయిందంటూ కూడా ఆయన తెలియజేశారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే పాకిస్తాన్లో ఏర్పడినటువంటి ఆర్థిక సంక్షోభం మూలం చేత, అలాగే అక్కడ వాణిజ్యంకు సంబంధించినటువంటి అంశాల మీద దాంతోపాటుగా అక్కడ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉన్న కారణం చేత సాంకేతికతను దిగుమతి చేసుకోవడంలో కూడా ఎన్నో ఇబ్బందులు వస్తున్నటువంటి నేపథ్యంలో, అలాగే ట్యాక్సులు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు మైక్రోసాఫ్ట్ సంస్థ వారి కార్యకలాపాలను పాకిస్తాన్లో నిలిపివేయాలనేటువంటి ఆలోచనకైతే వచ్చింది. నిజంగా చెప్పాలంటే మైక్రోసాఫ్ట్ సంస్థ ఇప్పుడు ఎంతోమంది ఉద్యోగులకైతే చరమగీతం పాడుతూ ఉంది. భారీగా ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే లేఆఫ్లను ప్రకటించింది. దానికి కారణం ఏంటంటే నిజంగా కోవిడ్ పాండమిక్ తరువాత ఎన్నో కంపెనీలు ప్రాజెక్టులు లేక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నాయి. వాటిలో ఇప్పుడు నిజంగా ప్రపంచ టెక్ దిగ్గజమైనటువంటి మైక్రోసాఫ్ట్ కూడా కాస్ట్ కటింగ్ చేసుకోవాలనేటువంటి ఒకే ఒక కారణంతో వారి సంస్థలో పనిచేస్తున్నటువంటి ఎంతోమంది ఉద్యోగులకైతే చరమగీతం పాడుతుంది. అందులో భాగంగానే కొన్ని కొన్ని కంట్రీస్లో అయితే వారి సేవలకు షట్డౌన్ విధించింది. అందులో భాగంగానే పాకిస్తాన్లో కూడా వారి సేవలను ఇక కొనసాగించకూడదని, వారి సేవలను మూసివేయాలనేటువంటి ఆలోచనతో ఇప్పుడు మైక్రోసాఫ్ట్ ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇప్పటి వరకు మాత్రం మైక్రోసాఫ్ట్ సంస్థ పాకిస్తాన్లో వారి సేవలను కొనసాగించకూడదనేటువంటి నిర్ణయానికి వచ్చినట్లు కానీ, లేదంటే పాకిస్తాన్లో వారి సేవలను నిలిపివేసినట్లుగా కానీ అధికారికంగా అయితే ఇప్పటివరకు ప్రకటించలేదు. కానీ ఆ దేశంలో ఉన్నటువంటి మైక్రోసాఫ్ట్ CEO మాత్రం ఆయన తన దృష్టికి వచ్చినటువంటి అంశాలను, అలాగే ఉద్యోగులు అక్కడ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను కూడా ఆయన తెలియజేస్తూ వస్తున్నారు. అసలు మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్కి వెళ్లకుండా, అంటే అక్కడ సేవలను నిలిపేయడానికి ప్రధాన కారణంగా మనం చూసుకున్నట్లయితే వాణిజ్యం, అలాగే అక్కడ ట్యాక్సులు పెరిగినటువంటి నేపథ్యం, ఆర్థిక సంక్షోభంతో ఇప్పుడు పాకిస్తాన్ కొట్టుమిట్టాడుతున్నటువంటి నేపథ్యం, దాంతోపాటుగా సాంకేతికతను వాళ్ళు దిగుమతి చేసుకోవడంలో కూడా ఎన్నో సవాళ్ళు, ప్రతి సవాళ్ళు వాళ్ళకి ఎదురవుతున్నటువంటి నేపథ్యంలోనే ఈ నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది.